Hello, welcome to our channel Ammunew అండి. ఈరోజు మనం కోనసీమ కొబ్బరి ఉండలను అయితే రెడీ చేద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బెల్లము, కొబ్బరి తురుము అండ్ షుగర్, ఇలాచి అనమాట. సో వేసుకునే వాళ్ళు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా మీకు ప్రిపేర్ చేస్తాను. ముందుగా బెల్లం, కొబ్బరి తురుము అండ్ షుగర్ మనం ఇలా పెట్టేసుకుంటే, మనం బెల్లంతో ఏ స్వీట్ చేసినా little bit of sugar add చేస్తే దాని టేస్టే సూపర్ ఉంటుందండి, అది మాటల్లో చెప్పలేం. సో అదంతా ఇలా కరిగిపోయిన తర్వాత చక్కగా దగ్గరికి అయిపోవాలండి. ఆ వాటర్ అనేది ఏమి ఉండకూడదు అనమాట. బెల్లంలోని కొబ్బరిలో వచ్చిన తేమ శాతాన్ని అంతా తగ్గించేసి అది జిగురుగా తయారవ్వాలి లైట్గా. అలా వాటరీగా చేసుకుంటే తొందరగా బూజు పట్టేస్తాయి. సో లైట్గా ఇలాచీ కూడా మన బెల్లం అంతా కరిగిపోయింది కదండి, ఇలాచీ కూడా వేసేసుకుందాం. ఇంకొంచెం దగ్గరికి అయిన తర్వాత మనకి నచ్చిన సైజులో బాల్స్ చేసుకుని ఇంకా తినడమేనండి బాబు. నాకు చాలా ఇష్టం అండి స్వీటు. ఇది వరకు అన్నీ ఇంట్లోనే చేసుకునే వాళ్ళం, ఇప్పుడు అన్నీ బయట దొరికేస్తుంది కదా అని తెచ్చుకుంటున్నాం. వాటితో పాటు రోగాలు కూడా తెచ్చుకుంటున్నామండి. చూసారు కదా, చక్కగా వేలికైతే ఇలా అంటుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇంకా మనకైతే ఆల్మోస్ట్ ఇది ప్రిపేర్ అయిపోయినట్టే. కాస్త వేళ్ళకి అలా నెయ్యి రాసుకుని మన కొబ్బరి తురుమును అలా చేతిలోకి చేసుకుని చక్కగా బాల్స్లా చేసుకుని ఒక ప్లేట్లో నీట్గా పేర్చుకుంటే అబ్బా, నేనైతే ఇంకా ఆగలేకపోతున్నానండి. ఒక లడ్డు వేసేవలసిందే, కొబ్బరి లడ్డు. చూసారు కదా, అన్నీ చేసేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఒకటైతే నేను టేస్ట్ చేసేస్తాను. టేస్ట్ చూడటానికి కాదండి, తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి, అమోఘమైన రుచి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి ఫుడ్స్ మన ఇంట్లోనే ప్రిపేర్ చేసి మన పిల్లలకి హెల్దీ ప్రోటీన్ ఫుడ్ని అందిద్దాం. బెల్లం అనేది మనకి రక్తాన్ని ఇస్తుంది, కొబ్బరి అనేది మన గుండెకు చాలా హెల్దీ అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, ఏమీ కాదు, జస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Thank you so much. Be happy. Food, healthy life.